అందరికీ నమస్కారం. Maate mantramu ఛానల్కి స్వాగతం. మరో వారంలో గురు పౌర్ణమి. ఇలా చేయండి, సంపద వృద్ధి చెందుతుంది. ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలోని శుక్లపక్ష పౌర్ణమి రోజుని గురు పౌర్ణమిగా జరుపుకుంటాం. గురు పూర్ణిమకు చాలా ప్రత్యేకత ఉంటుంది. ఈ సంవత్సరం జూలై 20 రాత్రి నుండి 21వ తేదీన కూడా గురు పూర్ణిమను జరుపుకోనున్నారు. గురు పూర్ణిమ విష్ణువుని, గురువుని పూజించే సుదినం. ఈసారి గురు పౌర్ణమి రోజున కొన్ని పనులు చేస్తే ఖచ్చితంగా ఐశ్వర్యం వస్తుంది. వ్యాపారంలో పురోగతి సాధించడానికి అవకాశం ఉంటుంది. గురు పూర్ణిమ నాడు ఇంట్లో ఇలా చేయండి. చాలామంది వ్యాపారంలో ఎంత కష్టపడినా ఫలితం లేక బాధపడుతూ ఉంటారు. అయితే అలాంటి వాళ్ళు ఈ ఏడాది గురు పూర్ణిమ నాడు వ్యాపార వృద్ధికి కొన్ని పనులు చేస్తే మంచిదని చెప్తున్నారు. అప్పుడే వ్యాపార వృద్ధి బాగా జరుగుతుంది. గురు పూర్ణిమ నాడు ఇంట్లో గురు యంత్రాన్ని ప్రతిష్ఠించి ప్రతి గురువారం పూజిస్తే మంచి జరుగుతుంది. గురు పౌర్ణమి నాడు జాతకంలో బృహస్పతి బలంగా మారతాడు. పురోగతి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. గురు పూర్ణిమ దానాలతో వ్యాపారాభివృద్ధి. గురు పూర్ణిమ పర్వదినాన ఇంట్లో ఒక దిక్కుని శుభ్రం చేస్తే మంచిది. ఈశాన్య దిక్కు గురుగ్రహానికి సంబంధించింది కావడంతో ఈశాన్య దిక్కును శుభ్రపరిచి నెయ్యి దీపాన్ని వెలిగిస్తే కూడా వ్యాపారంలో పురోగతి వస్తుందని చెప్తున్నారు. గురు పౌర్ణమి నాడు పసుపు రంగు దుస్తులు, పసుపు రంగు పళ్ళు, స్వీట్లు, కుంకుమ పువ్వు, నెయ్యి, ఇత్తడి వస్తువుల్ని దానం చేయడం వల్ల వ్యాపారంలో పురోగతికి అవకాశం ఉంటుంది. గురు పూర్ణిమ నాడు గురుబలం పెరగాలంటే ఇలా చేయాలి. గురు పౌర్ణమి రోజున గురుబలం పెరగాలంటే, జీవితం సంతోషంగా సాగాలంటే గురువులని పూజించాలి. ఆ రోజున గురువుని భోజనానికి ఆహ్వానించి మంచి భోజనం పెట్టి ఆతిథ్యం ఇవ్వాలి. గురువుకి దక్షిణ ఇచ్చి ఆశీస్సులు పొందడం ద్వారా కూడా గురుగ్రహం బలపడుతుంది. ఫలితంగా వ్యాపారంలో అభివృద్ధి కనిపిస్తుంది. గురు పూర్ణిమకు మెరుగైన ఫలితాలు కావాలంటే గురు పౌర్ణమి రోజున విష్ణుమూర్తిని ఆరాధించిన, విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేసినా కూడా మంచి ఫలితం ఉంటుంది. శివుణ్ణి పూజించిన, దత్తాత్రేయుణ్ణి ఆరాధించిన మంచి ఫలితం ఉంటుంది. కాబట్టి గురు పూర్ణిమ నాడు తప్పక పైన చెప్పిన పనులను చేస్తే గురు పూర్ణిమ మెరుగైన ఫలితాలని ఇస్తుంది.
విన్నారు కదండి, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి విషయాలను తెలుసుకోవడానికి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరలా మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.